చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ సమస్య ఏంటిది అసలు?
సార్, మాది కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ, మాడుల మండలము, ఔరుపల్లి విలేజ్. మా ఊరికి సంబంధించినటువంటి పేద రైతులు గతంలో ఏడు సంవత్సరాల క్రితము వాళ్ళ సొంత భూమి దూరం ఉంది, పోవడానికి లేడీస్కు ఇబ్బంది అవుతుందని చెప్పి దగ్గర ఉంటుందని చెప్పి వాళ్ళు కొనడం జరిగింది. అది ఎవరి దగ్గర అంటే లక్ష్మారెడ్డి, మచ్చేందరెడ్డి అనే ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు. ఆ ఇద్దరు అన్నదమ్ములలో మచ్చేందరెడ్డి భాగానికి వచ్చిన పొలము వీళ్ళు ఖరీదు చేసి వీళ్ళు కొనడం జరిగింది. కొని ఏడు సంవత్సరాల సంధి వాళ్ళు ఆ కాస్తు చేసుకుంటా ఉన్నారు, పంట పండించుకుంటా ఉన్నారు. దురదృష్టవశాత్తు మరి ఆ లక్ష్మారెడ్డికి ఏము ఏము దుర్బుద్ధి పుట్టిందో ఈ పేద ప్రజలను మోసం చేసి వీళ్ళను వేరే లోపలికి తక్కువ రేటు పోయే భూమి ఉంది అండ్లకు పంపించి వీళ్ళని ఈ ప్రకారంగా ఈ రోడ్డు మీద ఆక్రమించుకోవాలని చెప్పి ప్రయత్నం చేసిండు. కానీ గత మూడు నాలుగు నెలల సంధి వాళ్ళని పాపం చాలా ఇబ్బంది పెట్టి
ఎంతమంది ఉంటారంటే అక్కడ మొత్తం సమస్య ప్రజలు ఎంతమంది మొత్తం?
ప్రజలు ఎనిమిది మంది కొన్నారు సార్. అది ఎనిమిది మంది పేద ప్రజలు కొన్నారు. అది పూటకలేని పరిస్థితి, పొట్టాడి కానీ డొక్కాడని స్థితిలో ఉన్నటువంటి పేద ప్రజలు వాళ్ళు. అలాంటి వాళ్లకు న్యాయం జరగడం లేదు. పోలీసు వ్యవస్థ ఉంది, పోలీసు వ్యవస్థ పేదవాళ్ళని రక్షించేది వ్యవస్థ రక్షించేది పోయి అలాంటి వాళ్లకు కొమ్ము కాస్తా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ అరాచకాలు చేస్తా ఉందని చెప్పి ఆ పార్టీని దించి ఇలా కాంగ్రెస్ పార్టీకి పేద ప్రజలు పట్టడం కట్టింది. ఇందిరమ్మ రాజ్యము ఆనాడు ఉన్నది, పేద ప్రజలకు న్యాయం జరిగింది, ఇప్పుడు కూడా న్యాయం జరుగుతుందని చెప్పి ఆశించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడితే ఇలా మేము బాధపడేది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి మా కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి వ్యక్తి, మేము చాలా డెవలప్ అవుతాం, మేము చాలా అదైతామని చెప్పి మేము చాలా గౌరవ చాలా సంతోషపడ్డాం. కానీ మా కాన్స్టిట్యున్సీలో ఇట్లాంటివి జరుగుతూ ఉంటే ఇంకా పేదవాళ్ళకి ఏం జరుగుతుంది? నేను కూడా ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధిని, నేను ఒక సింగిల్ విండో సొసైటీకి సంబంధించినటువంటి డైరెక్టర్ని. నేను నేను కూడా వాళ్ళని చంపడానికి ఇగో ఇదే ట్రాక్టర్ రౌడీలను హైదరాబాద్కి వెళ్ళి పంపించి వాళ్ళని తొక్కియడానికి ప్రయత్నం చేస్తున్నారని తెలుసుకొని నేను ఆ సంఘటన స్థలానికి పోయేసరికి నన్ను కూడా దుర్భాషలు ఆడడం జరిగింది. నాది కూడా చొక్కా బట్టి చించేయడం జరిగింది. ఇది న్యాయమా? ఇది ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇట్లాంటి జరగడం మంచిది కాదు, మా పార్టీకి చెడు పేరు వస్తుందని చెప్పి నేను ఎమ్మటే పోయి సిఐ గారికి పిటిషన్ ఇస్తే ఈ రోజు వరకు కూడా ఇగో ఆధారాలతో సుద్ధా బండి వెహికల్ నెంబర్ తో సుద్ధా ఇస్తే కూడా ఈ రోజు వరకు కూడా సిఐ గారు స్పందించడం లేదు. అక్కడ డబ్బులు లంచాలు తిని ఈ రకంగా పేద ప్రజలకు అన్యాయం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే చెప్తా ఉన్నాను, నీ కాన్స్టిట్యున్సీలో ఇట్లాంటివి జరిగితే పేద ప్రజలకు నీకు చెడు పేరు వస్తుంది సార్. మా నీ కాన్స్టిట్యున్సీలో ఇట్లాంటివి జరిగితే ఇంకా వేరే కాన్స్టిట్యున్సీలో ఇంకెన్నో జరుగుతాయి. కాబట్టి మీరు తక్షణమే స్పందించి
ఎన్ని రోజులు అవుతుంది సిఐ గారికి మీరు కంప్లైంట్ పెట్టి?
సిఐకి పెట్టి కూడా ఇప్పటికి మేము వారం పది రోజులు అవుతా ఉన్నది. గతంలో కూడా రెండు నెలల కింద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వా మూడు నెలల కింద ఇచ్చినాం, ఆరు నెలల కింద ఇచ్చినాం, ఇప్పటి వరకు ఇవన్నీ దీంట్లో సబ్మిట్ చేసినాం, ఇప్పటి వరకు స్పందించడం లేదు. ఏఎస్పీ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మనం కూడా అప్లికేషన్ ఇచ్చి వచ్చినాం. ఈ ప్రజాపాలనలో న్యాయం జరుగుతుందని చెప్పి మీ ద్వారా మీడియా ద్వారా నన్న ఇలా న్యాయం జరుగుతుంది, ముఖ్యమంత్రి వరకు జరుగుతుందని ముఖ్యమంత్రి గారి దగ్గర పోవడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం. ఒకవేళ మాకు అపార్ట్మెంట్ దొరకకుంటుంటే మీ ద్వారా ఆ ముఖ్యమంత్రి గారికి చేరి, మాకు అతను కూడా తెలియదు ముఖ్యమంత్రి గారికి, కానీ ఇట్లాంటివి చేరితే బాగుంటదని చెప్పి మీ మీడియా ద్వారా మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం.
ఈ సమస్య మీద ఇప్పుడు మొదటిసారి వచ్చారా ఇక్కడికి?
ఇక్కడికి మొదటిసారి వచ్చినాం. అక్కడ అలసిపోయి ఆఫీసర్లకు అందరికి ఇచ్చి మేము అలసిపోయి వాళ్ళు తిరిగి తిరిగి వాళ్ళు పెట్టుకోవడానికి డబ్బులు కూడా లేని పరిస్థితులలో, తిరగడానికి బస్సు కిరాయి లేని పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఇలా మీ మీడియా ద్వారా ఈ రకంగా చెప్పుకోవడానికి మా బాధ చేయడానికి వచ్చినాం సార్. మీ ద్వారా రేవ గౌరవ ముఖ్యమంత్రి ఆయన కాన్సెన్స్ కాబట్టి, ఆయన కాన్సెన్స్ ఉంది కాబట్టి ఆయనకు చేరేంత వరకు మీరు చేస్తారని చెప్పి కూడా మీ మీద నమ్మకం ఉంది.
ఏమన్నారు లోపల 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 ఏమన్నారు, ఎట్లా రెస్పాండ్ అయ్యారు?
లోపల గౌరవ పెద్దలు చిన్నారెడ్డి గారు ఉన్నారు ఇప్పుడే, ఆయన ఆయనకు ఆయన దగ్గరకు పోతే ఎమ్మటే స్పందించి తీసుకుపోయి ప్రజలు అక్కడ చెప్పిండు, ఏఎస్పీకి ఎస్పీ గారికి ఎమ్మటే ఇది రిక్వెస్ట్ చేయమని చెప్పిండు. మరి ఏం న్యాయం జరుగుతుందో చూస్తాం, మీ మీడియా ద్వారానే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము కోరడం జరుగుతా ఉన్నాం.
రైట్, ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులమే మేము. ఇక ముఖ్యమంత్రి గారి సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం సొంత నియోజకవర్గంలో కూడా దాదాపుగా అక్కడ ఉన్నటువంటి పేద ప్రజల భూమి మొత్తం కూడా కబ్జా చేస్తా ఉన్నారు. కబ్జా చేసి ఎందుకని మాట్లాడుతా ఉన్నట్టే హైదరాబాద్ నుంచి రౌడీలను పంపించి అక్కడ దాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉంటే లోకల్ సిఐకి కంప్లైంట్ చేసినా కూడా ఇప్పటికి పలుమార్లు కంప్లైంట్ చేసినా అక్కడ సిఐ పట్టించుకోవట్లేదు. మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీలో ఎలా ఉంటే నా రాష్ట్ర పరిస్థితి అంతా ఎలా ఉన్నది అని చెప్పేసి కూడా ఇక్కడ మరి దర్యాప్తులు వస్తా ఉన్నాయి. ప్రధానంగా భూములకు సంబంధించిన అంశాల మీదనే ఎక్కువ శాతం భూములకు సంబంధించినటువంటి అంశాల మీదనే కంప్లైంట్లు వస్తా ఉన్నాయి. దీని మీద పెద్ద ఉన్నతాధికారులంతా కూడా తక్షణమే స్పందించి ఈ భూములకు సంబంధించి ఎందుకు పంచాయతీలు అవుతా ఉన్నాయి, పంచాయతీలు అవుతా ఉన్నాయి, ఊర్లలో కొట్లాట్లు అవుతా ఉన్నాయి, కంప్లైంట్లు అవుతా ఉన్నాయి కాబట్టి దాడులు అవుతా ఉన్నాయి కాబట్టి క్షేత్రస్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా ప్రధానంగా ముఖ్యమంత్రి గారి ఆయన నియోజకవర్గంలోనే ఇంత పెద్ద సమస్య ఉన్నది, ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కూడా మరి ఇక్కడ వాపోతా ఉన్నారు ప్రజలు. వీటి మీద ముఖ్యమంత్రి గారు మరియు ఉన్నతాధికారులందరూ కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది.
మాడుగుల మండలం సార్ మాది. అయితే మా పొలం మేము కోటి రూపాయలు ఇస్తే ఇయ్యని చెల్క మేము అమ్ముకొని వచ్చినాం సార్. మేము మేము పన్నెండు ఎకరాలు అమ్మి మేము ఈడ దగ్గర అవుతుందని ఈడ నలభై లక్షలు కూడా పోని పొలానికి మేము వచ్చినాం సార్. వచ్చినా కూడా మమ్మల్ని ఈ చెలక మీకు ఇయ్యము, ఇలా అమాయకులను చూసి మమ్మల్ని మొత్తం ఇళ్ళకెళ్ళి వెళ్ళిపోరు మీరు, ఏడున్నో గుట్టరాలు ఉన్న చిలక ఇస్తామంటే మేము బతుకోనికి వచ్చినాం కానీ మేము ఈ గుట్రాలలోకి ఈ చిలక చూపిస్తే వచ్చినాం కానీ మేము ఇట్లా అనుకొని రాలేదు. మమ్మల్ని అళ్ళకు రానియట్లేదు, మమ్మల్ని దున్ననీయట్లేదు. రౌడీలను తెచ్చి మమ్మల్ని, మేమిద్దరమే ఉన్నాం చిలకల, మమ్మల్ని ట్రాక్టర్ తెచ్చి తొక్కిచ్చి వాళ్ళ పేర్లు
ఎవరు వాళ్ళు, ఎవరు వాళ్ళ పేర్లు?
లక్ష్మారెడ్డి, రాకేష్ గౌడ్ అని
అతని తోటి మమ్మల్ని పది మందిని ఫోన్ చేసిండు, వేరే వాళ్ళకు ఫోన్ చేసి నేనే పంపించిన, పది మందిని నేనే పంపించిన, వాళ్ళు ఎట్లా చూస్తా అని ఆయన ఇదివరకు మస్తు సార్లు బెదిరించింది సార్ మమ్మల్ని. బెదిరించి ఎన్ని బెదిరించినా గానీ ఎట్లా బెదిరిస్తావు సార్?
ఎంఆర్ఓకి సిఐకి కంప్లైంట్ పెట్టిందా మీరు?
పెట్టినాం పెట్టినాం ఎక్కడ పోయినా గానీ మాకు
ఆ, ఆ, ఆ. ఏమంటారు?
సేమ్ వాళ్ళకే సపోర్ట్ చేస్తారు.
సిఐ వాళ్ళకి సపోర్ట్, మాకు సపోర్ట్ లేదు. మేము ఎన్నిసార్లు పోయి అడిగినా గానీ, మేము ఎన్ని అప్లికేషన్ ఇచ్చినా గానీ ఆయన తీసుకున్నా గానీ పక్కకి ఎడతాడు. మా గురించి పొమ్మంటుండు, పొలం మీదకి వెళ్ళి ఊకేవారు మీరు ఏం చాలా చేస్తుర్రు, వాళ్ళు ఇచ్చింది మీరు తీసుకోరని సిఐ సార్ కూడా అది మాట్లాడు.
ఆయన కూడా పొలం మీదకి వెళ్ళి పొమ్మంటుంది సార్.
ఎంఆర్ఓ
ఎంఆర్ఓ సారు కరెక్టే ఉండు మాకు, కానీ సిఐ సార్ తోటి మా సిఐ సార్ ఉన్నోళ్ళకే చేస్తుండు, మళ్ళీ మళ్ళీ లేని
ఎంఆర్ఓ కూడా ఎంక్వైరీ చేస్తాడు సార్ మాకు. ఎంఆర్ఓ కూడా మాకు ఎంక్వైరీ చేస్తాడు. ఒకసారి పోయి వచ్చినాము, అంజనా రాసిండు, చూస్తాను రానేలేదు సార్. ఎంఆర్ఓ కూడా రాలేదు.
ఇప్పుడు ఏమన్నారమ్మా లోపలికి వెళ్ళి సమస్య మీద ఇస్తే
లోపలికి ఇస్తే చేస్తాం
చెప్పే అవకాశం ఉందా మీకు? మాట్లాడే అవకాశం ఇచ్చారా లోపల ఏమన్నా?
సార్.
ఇదే ఫస్ట్ సార్ వచ్చిందా?
మాట్లాడండి
ఇంతకు ముందు కూడా వచ్చారు ఇక్కడ?
ఇంత ఫస్ట్ సార్ వచ్చినాం,
ఫస్ట్ సార్ వచ్చినాం సార్ ఉండి నేను వాళ్ళకి చెప్పి రాపిచ్చి మేము ఫోన్
ఇదే ఫస్ట్ టైం.
సిపి సిపికి అప్లికేషన్ ఇస్తానని చెప్పారు.
వస్తుందా అప్లికేషన్ ఇస్తాం, మీరు వెళ్ళండి.
మీకు మెసేజ్ వస్తుంది, మెసేజ్ వచ్చిన తర్వాత మీకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేయకపోతే రెండు రోజులు ఆగి సిపి ఆఫీస్కి పోయి కలవండి అని చెప్పారు. దాంతో ఇప్పుడు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాం. అయితే యాక్చువల్గా మేము పొలాలు రోడ్డు మీద పొలాలు అమ్ముకొని వచ్చి ఊరు దగ్గర దగ్గర అవుతుంది అని చెప్పి ఇక్కడ కొన్నాము. కొన్న తర్వాత ఏడేళ్ల కింద కొన్నాము. మాకు ఇరవై నెలల కింద మాకు రిజిస్ట్రేషన్ అయింది, టైటిల్ వచ్చి అన్ని వచ్చినాయి. రెండు సార్లు రైతు బంధు పడ్డది, అన్ని పడ్డది. పడ్డ తర్వాత ఈ రెండు మూడు రెండు మూడు నెలల సంది ఒక రాకేష్ గౌడ్ అనే అతను మమ్మల్ని బెదిరించక మొదలు పెట్టిండు.
బెదిరించి
మీరు ఈ పొలంలోకి వెళ్ళి ఇంకో పొలం మీద కోరంటే మేమెందుకు పోతాం, మా పొలం
సిఐని పట్టుకుండు.
మొన్న వేసిన రైతు బంధు వచ్చిందా? మొన్న వేసిన రైతు బంధు కూడా వచ్చిందా?
వచ్చింది వచ్చింది. అయితే ఈ పొలం మీద నుంచి కోరంటే మేమెందుకు పోతాం, మా పొలం మాకు అమ్మిండు పటేల్ అమ్మిండు మేము తీసుకున్నాం, నీకు సంబంధం లేదంటే నువ్వు ఎన్ని రోజులు ఉన్నా నువ్వు కాగితాలు చూసుకొని మురవాల్సిందే, నిన్ను చెట్లు పట్టిస్తా అని చెప్పి మా ఫోన్లో బెదిరించి బెదిరించిన తర్వాత సిఐకి తోటి మరి ఏం మాట్లాడుకుర్రో మాకు తెలియదు. సిఐ మేము అందులో మా పొలంలో మేము చెట్టు కొట్టి అది సాఫ్ చేస్తుంటే సిఐ మాకు ఎస్ఐ తోటి ఫోన్ చేయించి మీరు ఆ పొలంలో పోతే మీ మీద కేసులు పెడతామని మమ్మల్ని బెదిరించి బెదిరించే వరకు మాకు కొంచెం బయట తెలియదు కాబట్టి
పోలీసు వాళ్ళు అంటే మాకు కూడా తెలియదు కదా సార్, పోలీసు వాళ్ళు అంటే మాకు భయం. మేమే అసోటి పడితేనేమో మేము భయపడి
భయం వాళ్ళు భయపడి మేము కొంచెం రెండు మూడు రోజులు చిలక దిక్కు పోలే పోకపోయేసరికి లక్ష్మారెడ్డికి ఇద్దరు సిఐ ఇద్దరు కుమ్మ
మొత్తం కంచేసిర్రు, కంచేసుకున్నారు.
చేసుకుందా?
చుట్టుముట్టు కంచేసి పాటకు పెట్టి మూడు తాళాలు వేసి అందుకు రాకుండా చేసిర్రు.
కంచేసుకుంటే
చేసిన తర్వాత మేము మళ్ళీ మా కమ్మిన పటేలు రెండు ఆయన కూడా ఇంకా రెండు ఎకరాలన్నర ఉంది అందులో. అయితే ఆయన్ని హైకోర్టుకి వెళ్ళి ఆ సిఐ మీద కంప్లైంట్ ఏదో చేసి ఆ ఒక హైకోర్టుకి వెళ్ళి నోటీస్ తెచ్చి ఆ కడీలు
కంప్లైంట్ ఇచ్చినాం. కంచె మొత్తం తీసి
పటేల్ పటేల్ ఏమంటుండే? పటేల్ కూడా మీకు రివర్స్ మాట్లాడుతుందా? మీ మీ వైపే మాట్లాడుతుందా?
మా కమ్మిన పటేల్ మా పై మా
మా పటేల్ మా వైపే
పటేల్
వైపే ఉండు
మా వైపే ఉండు, మా
పటేల్ మీ వైపు మాట్లాడారు.
మా పై ఉండు.
వైపే ఉండు.
ఇక వీళ్ళంతా మధ్యవర్తులు, సంబంధం లేని
కానీ వాళ్ళ అన్న వాళ్ళ అన్న
ఆ
మధ్యవర్తులు.
అంటే లక్ష్మారెడ్డి అనేటాయన మచ్చేందర్ రెడ్డి అన్న, ఆయన కబ్జా చేసిండు మొత్తం, మమ్మల్ని ఎలగొట్టి మొత్తం చుట్టుముట్టు కబ్జా చేయించిండు సిఐ.
ఓకే,
కబ్జా చేయించిన తర్వాత మేము పోయి ఇరుకొట్టిన తర్వాత ఇప్పుడు ఏమన్నా అంటే నువ్వు హైకోర్టుకి వెళ్ళి నా మీద తెచ్చావు, నేను ఎందుకు వస్తా అంటాడు. అంటే కంప్లైంట్ తీసుకో అంటే నేను తీసుకుంటాను. కంప్లైంట్ అంటే మీరు వన్ సైడ్ చేస్తున్నప్పుడు మేము మరి మేము కోర్టుకో ఎక్కడైనా పోగా పోవాలి కదా. అటు మేము ఇచ్చిన కంప్లైంట్లు మొత్తం పాకెట్టేస్తుండు. మా పొలంలో మేము పని చేసుకుంటే మా మీదనే కేసులు చేస్తాం. ఇప్పటికి మూడు కేసులు చేసిండు.
ఇప్పటికి నా మూడు నాలుగు కేసులు చేసిండు మమ్మల్ని. ఏం లేదు,
అంటే మా మా పొలంలో మా మీద కేసులు చేస్తుండు. అంటే మేము ఇచ్చిన వాళ్ళు మాకు దౌర్జన్యంగా వచ్చి పది మంది రౌడీలు పెట్టి మమ్మల్ని మాకు రాకేష్ గౌడ్ తోటి, లక్ష్మారెడ్డి తోటి, మాధవి ఆ లక్ష్మారెడ్డి కూతురు మాధవి తోటి, ఆ సుగుణమ్మ తోటి మాకు ప్రాణభయం ఉంది, వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది అని చెప్పి మేము సిఐకి కంప్లైంట్ ఇచ్చినా ఆయన రెస్పాండ్ అవుతలేడు.
ప్రాణ హాని ఉంది, ప్రాణభయం ఉంది.
ఏమనంటే ఏమనంటే వాళ్ళ మాటే మాట్లాడుతుండు. ఒక స్థానిక ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడించినా కానీ ఆ ఎమ్మెల్యే ఎమ్మెల్యే కూడా ఆయనకు చెప్పిండు, చెప్పినా కానీ రెస్పాన్స్ పట్టించుకుంటలేడు.
వెళ్ళారా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిరా మీరు?
ఎమ్మెల్యే మాట కూడా బేకా బేఖాతరు చేస్తుండు ఆయన. అయితే మొన్న మా పటేల్ వాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర కూడా పోయారు. పోయి అంటే నేను అక్కడ ఎంట్రీ అయితే బాగుండదని చెప్పేసి మా ఎమ్మెల్యేకి ఫోన్ చేసిండు.
ఎవరు?
ఎమ్మెల్యే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ చేస్తే ఆ ఎమ్మెల్యే మా ఇట్లా ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గరికి పోయింది నీ కేసు, నీ నీ ఇష్టం ఏమైనా చేసుకో, నేను చెప్తే ఇంటలేవని చెప్పి ఆయన చెప్పినా కానీ ఆయన అసలు స్పందిస్తలేడు సిఐ.
ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి.
ఆయన వర్షన్లో ఆయననే ఉన్నాడు తప్ప ఏ ఎవరి మాట బేకా పట్టించుకుంటలేడు.
ఇక అక్కడ సిఐ ఏకపక్షంగా ఏకపక్షంగా ఒక్కరికే ఆ గుత్తేదారులు ఎవరైతే ఆ మధ్యలో ఇక మరి చేసేటటువంటి ఉన్నోళ్ళు ఉన్నారో విశ్వ విశ్వవర్ధన్ రెడ్డి సిఐ, ఇక సిఐ లాస్ట్ కి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినా లేకపోతే స్థానిక ఎమ్మెల్యే చెప్పినా ఎవరు చెప్పినా బేఖాతరు చేస్తా ఉన్నాడు.
విష్ణువర్ధన్ రెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి
ఇక ఎవరైతే అక్కడ దందాలకి సెటిల్మెంట్ కి పాల్పడేటటువంటి మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో ఇక వాళ్ళకే పూర్తిగా వాళ్ళకే పూర్తిగా అక్కడ సిఐ సహకరిస్తా ఉన్నాడని చెప్పేసి కూడా మరి ఇక్కడ ఫిర్యాదుదారులు కూడా చెప్తా ఉన్నారు.
రాకేష్ గౌడ్ రాకేష్ రాకేష్
మరి ఇక్కడ ప్రజాభవన్లో అయితే ఈ రోజు వచ్చి దరఖాస్తు ఇచ్చిండ్రు. దీనిపై మరి ఉన్నతాధికారులు ఏం చేస్తారు? ఆల్రెడీ అక్కడ ఎమ్మెల్యేకి చెప్పిర్రు, మంత్రికి చెప్పిండ్రు, మరి ఇంకెవరికి చెప్పుకోవాలి? చెప్పుకోవాల్సిన అందరికి కూడా చెప్పుకున్నారు. మరి ఆ సిఐ ఎందుకు ధోరణి మారట్లేదు? మరి ఇప్పటికైనా సిఐ మారతాడా లేదా అనేటువంటి అంశం మీద కూడా మరి ఇప్పుడు మనం ఇక వీళ్ళు చెప్పేటటువంటి పరిస్థితులను బట్టి.
మా పైన కేసులు చేస్తుండు. మేము ఇచ్చిన అప్లికేషన్లు పాకెట్టేస్తుండు. మా పొలంలో ఉంటే ఆయన లక్ష్మారెడ్డి ఇచ్చిన కేసులు మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా పెడతా ఉన్నాడు ఆయన సిఐ గారు.